శ్రీనిక కోసం స్పెషల్గా స్టిక్కర్స్ తెప్పించినాం. ఓ ఇన్ని స్టిక్కర్స్ కంది శ్రీనిక స్కూల్.
అయ్యో మళ్ళా ఇస్తుందా?
హాయ్ ఫ్రెండ్స్, పాపం శ్రీనికకి వాళ్ళ ఫీవర్ వచ్చి స్కూల్కి వెళ్ళలేదు. అసలు ఏం ఆడుకోవట్లేదు, సరిగ్గా తినలేదు కూడా. వాళ్ళ మమ్మీ ఆడిస్తుంది. సో ఈరోజు కూడా శ్రీనికతో ఏదో ఒక యాక్టివిటీ చేపిద్దాం, కొంచెం యాక్టివ్గా నన్ను ఉంటుంది. పాపం మార్నింగ్ నుంచి డల్గా ఉంటుంది. మమ్మీ
ఏంటి డాడీ ఉంది కదా.
వీడియో తీస్తున్నారా? ఫీవర్ తగ్గిందా మమ్మీ? ఫీవర్ తగ్గిందా?
శివరా
చెమటలు వస్తున్నాయి.
చెమటలు వస్తున్నాయి.
తగ్గింది.
సిరప్ తాగినావా? వెరీ గుడ్ మమ్మ. ఇంకొకసారి చెక్ చేయి, చెక్ చేస్తుందిరా.
వన్ షూట్ చేద్దామా మనం?
ఎంత ఉంది?
Ninety eight తగ్గిపోయింది.
ninety eight తగ్గింది. స్కూల్కి వెళ్తావా ఇక? స్కూల్కి వెళ్తావా ఇక? స్కూల్కి వెళ్తావా ఇక? ఫీవర్ తగ్గింది కదా.
ఇప్పుడు స్కూల్ ఉంటుందా మమ్మీ? ఉంటుందా?
అందరు ఎటోళ్ళ అటో వెళ్తారు, అయిపోయింది కావచ్చు
ఉండని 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 ఉండని.
కావచ్చు.
రేపు రేపు తక్కువ అయితే రేపు వెళ్ళు, సరేనా?
మీ మేడం నీకు ఇది ఫోటో ఫ్రేమ్ చేయమని ఇచ్చిర్రు గారా, చేస్తావా అది? ఇవనా ఉన్నాయి ఇందులో?
ఇది అడికి ఇది
మమ్మీ నీ స్టిక్కర్స్ చూపియవా? నీ స్టిక్కర్స్ చూపిస్తావు. ఓకే, శ్రీనిక కోసం స్పెషల్గా స్టిక్కర్స్ తెప్పించినాం. ఈ దిగ్గు స్టిక్కర్స్ ఇవి ఓపెన్ చేయి ఒకసారి.
ఇట్లా పెట్టరే. ఓ ఇన్ని స్టిక్కర్స్ కంది శ్రీనిక స్కూల్, ఇగో స్కూల్ నేమ్ కూడా యూరో కిడ్స్ ప్రీ స్కూల్. ఎట్లుంది? బాగుంది కదా?
ఎలా బుక్ చేసినారే?
అదేదో యాప్ గుర్తులేదు నాకు.
చాలానా?
ఇన్స్టాలో రన బజారా సమ్ ఏదో వచ్చింది, అది నాకు కరెక్ట్ గుర్తులేదు. కానీ ఫోటో ఫ్రేమ్ చేస్తావా?
ఏమేమి ఇచ్చింది చెప్పుదా
Slow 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 slow. కడుపులో కొంచెం ఏమన్నా పడితే ఆగవురా ఇక. ఆయి తగ్గినాక మంచిగా ఆడుకుందాం మనం. ఫోటో ఫ్రేమ్ చేయిపో.
మమ్మీ? అక్కడ ఫెవికాల్ ఉంది, తీసుకొస్తావా?
ఏడుందిరే నేను లే మమ్మీ, అది ఫెవికాల్, అది నువ్వు టచ్ చేయకు, మమ్మీ చేస్తుంది చూడు, ఓకేనా?
డాడీని ఏమన్నా
ఎవరి పెడతావు మరి? ఫీవర్ వస్తే నీకు కోపం ఎక్కువ వస్తుంది కదా మమ్మీ, ఫీవర్ వచ్చినప్పుడల్లా కదా. స్టార్స్నే ఎప్పుడు కొట్టినవురా మమ్మీ?
ఉన్నాయి కొన్ని.
ఏవిరా చూపి, స్టార్స్ ఏవిరా? వెరీ గుడ్, అవి స్టార్స్. స్టాప్ అయిపోయింది.
టాప్ అయిపోయిందా? ఉంది కదా. అరే ఇది ఇది కట్టి కట్టి
ఆహా, అది యాంట్ మమ్మ, అది రేపు చేద్దాం,
ఫోటో
ఓకేనా?
దీపావళి పండుగ, దీపావళి పండుగ.
మమ్మీకి ఇచ్చేసి స్టార్స్.
ఇగో మమ్మీ
స్టార్స్ అది పెడుతుంది.
స్టార్స్ నువ్వు పెట్టేసేయి, మమ్మీ ఫొటోస్ పెట్టేస్తుంది. ఇల్లులాగా అయిందా? ఎట్లా అయిందిరా అది?
ఇల్లులా
పాప
ఊ ఎక్కడ పెట్టాలి?
పెట్టు పెట్టు, నీకు ఎక్కడ ఇష్టమైతే అక్కడ ఈ వీటిల దగ్గర ఇట్లా ఇట్లా చుట్టూ పెట్టు, ఓకేనా?
పెట్టాలా?
డెకరేట్ చెయ్యి నువ్వు నీ ఫోటో ఫ్రేమ్ని, నీ ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ని డెకరేట్ చెయ్యి.
ఇక్కడ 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 పెట్టు.
వెరీ గుడ్, అక్కడ పెట్టు. ఆ, అక్కడ పెట్టు, కరెక్టే
ఇక్కడ పెట్టాలి.
అటు అటు
కరెక్టే.
బ్లూ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది.
ఆహా బ్లూ.
ఇక్కడ పెట్టు,
ఇక్కడ
ఇక్కడ పెట్టు.
ఇక్కడ ఎల్లో దీని మీద పెట్టా.
దాని మీద కలిసిపోతుంది, కనిపించ. తీసుకో, నీకు ఇష్టం ఇష్టం ఇట్లా పెట్టుకుంటూ పో అన్నీ.
కాలు నువ్వు ఏది కలర్ ఇదా?
పింక్ పింక్
నువ్వు కలర్ చెప్తే అది తీస్తుందంట అందులో నుంచి.
అయ్యో మళ్ళా అదే ఇస్తుందా?
అయిపోయిందా?
అయిపోయిందిలే, కొంచెం ఉంది.
Very good mummy. ఏ ఇప్పటిగా కంప్లీటెడా?
కప్పు.
Very good.
రెండు చేతులు పట్టుకోవాలి నువ్వు.
ఇంకా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.